ప్రజా ప్రయోజనాల కోసం గత టీడీపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన వంతెనలు, ఇతర నిర్మాణాలు జగన్ హయాంలో పూర్తి చేయలేదు. వాటి నిర్మాణం పనులను గాలికి వదిలేశారు. ఈ క్రమంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పట్టెనపాలెంలోని జల్లేరు వాగుపై వంతెన నిర్మాణ పనులను వైసీపీ హయాంలో ముందుకు సాగలేదు. మధ్యలోనే నిలిపివేశారు. రెండు నియోజకవర్గాలను కలిపే జల్లేరు కాలువపై నిర్మించాల్సిన వంతెనపై Swatantra TV ప్రత్యేక కథనం. జంగారెడ్డిగూడెం మండలం పట్టెనపాలెం నుంచి ఎగువ ఏజెన్సీ ప్రాంతాల్లోని దాదాపు ముప్పై ఐదు గిరిజన గ్రామాలకు రాకపోకలు కొనసాగుతున్నాయి. చింతలపూడి, పోలవరం నియోజకవర్గాలను కలుపుతూ ఈ కాలువ వంతెనపై నుంచి ప్రజలు రాకపోకలు సాగించాలి. ఇక్కడ నుంచి ఎగువ ప్రాంతాలు వెళ్లాలంటే ఎవరైనా జల్లేరు వాగు దాటి వెళ్లాల్సిందే. వర్షాలు కురిసి వాగు పొంగినప్పుడల్లా రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. సమస్యను గుర్తించిన అప్పటి చింతలపూడి టీడీపీ ఎమ్మెల్యే మంత్రి పీతల సుజాత రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు కోటి రూపాయలతో జల్లేరు వాగుపై వంతెనకు శ్రీకారం చుట్టారు. దానికి టెండర్లు పిలిచి గుత్తేదారు గిరికి నిర్మాణం పని అప్పగించారు. దీనికి అప్పటి అధికారులు, పాలకులు శంకుస్థాపన చేశారు. క్రమక్రమంగా పనులు సాగుతున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ వచ్చింది. గుత్తేదారుకు బిల్లులు చెల్లించకపోవడంతో పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వంతెన నిర్మాణానికి సహకరించలేదు. దీంతో గుత్తేదారు పనులను నిలిపివేశారు. వైసీపీ ఎమ్మెల్యే ఎలిజాకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని పలువురు వాపోయారు. వరదల వల్ల ప్రతిసారి డైవర్షన్ రహదారి కోసం వేసిన సిమెంట్ తూరలు కొట్టుకుపోతున్నాయి. వాటి కోసం ప్రతిసారి లక్షల రూపాయలతో తాత్కాలిక రహదారి నిర్మిస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చూపించడం లేదు. ఎగువ ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు కురిసినప్పుడల్లా వాగు పొంగి రాకపోకలకు తీవ్రంగా అంతరాయం ఏర్పడుతోందని గ్రామస్తులు వాపోయారు. వాగు పొంగితే పక్కనే ఉన్న పాడి పశువులను, పొలాన్ని చూసేందుకు చుట్టూ సుమారు పదిహేను కిలో కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వస్తోంది. వాగు పొంగితే సుమారు ముప్పై ఐదు గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోతాయి. నిత్యావసర సరుకులు, మందులు రవాణాకు అంతరాయం ఏర్పడుతుంది. వాగులు పొంగిన ప్రతిసారి ఎగువ ప్రాంతాల వారికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతున్నాయి. గ్రామస్తులు, వాహన చోదకులకు వర్షాకాలం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ రహదారి నుంచే గిరిజనుల ఆరాధ్య దైవం గుబ్బల మంగమ్మ ఆలయానికి భక్తులు వెళ్తూ ఉంటారు. పలు విద్యా సంస్థల బస్సులు కూడా ఇదే మార్గంలో వెళ్తూ ఉంటాయి. గతంలో పలు వాహనాలు ఈ వాగులో కొట్టుకుపోయాయని గ్రామస్తులు చెప్పారు. ఈ వంతెనను పూర్తి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అండి. ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం నేను అలా వంతుని కానీ ఇచ్చానండి. ఈ రోజుకి నాకు లీవ్ ఇస్తలేదు అసలు. అందుకనే ఇంకా ఒక నెల రోజులు చూసి నెల దాటాక నేను ఏదైనా సంధిస్తే సరే సరే, లేకపోతే ఆ రోడ్డు తీసేస్తానండి. తీసేసి మేము వ్యవసాయం చేసుకుంటామండి. మేము బుడ్డ రైతులండి. ఈ ఎనిమిది సంవత్సరాలు బట్టి అసలు ఏం రూపాయి ఆదాయం వస్తలేదండి మాకు. ఈ గవర్నమెంట్ వారు ఏదైనా సంధించి ఏదైనా చేస్తే సరే సరే, లేకపోతే ఆ రోడ్డు తీసేస్తానండి. మరి నాకే ఉపాధి, నాకే ఏం లేనప్పుడు నేను ఏం చేయనండి. అది దయించి మీ గవర్నమెంట్ వారు ఏదైనా చేస్తే సరే సరే, లేకపోతే ఈ జనం ఎంతో మంది పడిపోతున్నారండి ఈ రోడ్లో. దానికి విధానం ఏదైనా గవర్నమెంట్ ఏదైనా పట్టించుకుని ఏదైనా చేస్తే సరే సరే అని, లేకపోతే మా మాకు ఎక్కడ దాకా ఉందో మాది అక్కడ తీసేసి మేము వ్యవసాయం చేసుకుంటామండి.
అయితే ఈ బ్రిడ్జి వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ అందరికి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు. చాలా కాలం అంటే కొంతవరకు వేసారు, ఆపేశారు, మూడొంతులు అయిపోయింది. కొద్దిగా వేస్తే బాగుంటుంది అందరికి కూడా.